వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో వచ్చే ఐదు రోజులు కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు, రైతులు అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉందండి. ఇక నిన్నటి నుంచి కూడా అల్పపీడనం ఎఫెక్ట్ అయితే తెలంగాణ రాష్ట్రంలో అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంతో పాటుగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, కరీంనగర్ జిల్లా, నిజామాబాద్, మెదక్, వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ఎడతెరపు లేని వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ వర్షాలు వచ్చే ఐదు రోజులు కొనసాగే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వచ్చే ఐదు రోజులు చాలా తీవ్రమైన వర్షాలను అయితే మనమైతే తెలంగాణ రాష్ట్రంలో చూసే అవకాశం ఉంది. కాబట్టి ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, నల్గొండ కానీ, ఖమ్మం కానీ, హైదరాబాద్ నగరం కానీ, నిజామాబాద్ కానీ, మెదక్ కానీ, అలాగే రంగారెడ్డి కానీ, మహబూబ్ నగర్ దాదాపు అన్ని జిల్లాల్లో కూడా మనమైతే చాలా చోట్ల భారీ వర్షాలు, అలాగే ఇంకొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా తూర్పు ప్రాంతాలు కానీ, అలాగే ఉత్తర ప్రాంతాలు ఆదిలాబాదు, ఆసిఫాబాదు, నిర్మల్, బెల్లంపల్లి, రామగుండం, వరంగల్, అలాగే జమ్మికుంట, వీటితో పాటుగా గజ్వేల్ పరిసర ప్రాంతాలు కానీ, ఖమ్మం, మునుగు, కొత్తగూడెం, భద్రాచలం, సత్తుపల్లి, అలాగే ఈ ఈ ప్రాంతాల్లో మునుగోడు, అలాగే నల్గొండ, సూర్యాపేట ఈ ప్రాంతాల్లో కొంచెం తీవ్రమైన వర్షాలను కూడా మనం చూసే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రంలో రానున్న ఐదు రోజులు ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతాంగం ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని కొన్ని ప్రాజెక్టులకి ఇన్ఫ్లో కూడా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా శ్రీరామ్ సాగర్కి కానీ, అలాగే కడియం ప్రాజెక్టు నిండే అవకాశం అయితే తప్పకుండా ఉంది. కాబట్టి కడియం ప్రాజెక్టుకి కొంచెం ఇన్ఫ్లో పెరిగే అవకాశం ఉంది, వరద తీవ్రత పెరిగే అవకాశం అయితే ఉంది. అలాగే భద్రాచలం అయితే మాత్రం పూర్తిగా కూడా ఎక్కువగా అయితే చేరుకునే అవకాశం అయితే ఉంది. భద్రాచలం గో దగ్గర గోదావరి పూర్తిగా కూడా నలభై ఐదు నుండి అరవై అడుగుల వరకు కూడా చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి గోదావరి ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. భద్రాచలంలో పెరిగే వరద వల్ల పూర్తిగా కూడా ధవళేశ్వరం, అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ముంపు గ్రామాల ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఇటు భద్రాచలం దగ్గర గోదావరి ఇన్ఫ్లో కూడా పెరిగే అవకాశం అయితే భారీగా రానున్న రోజుల్లో ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మాత్రం వచ్చే మూడు రోజులు అయితే చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఉరుముల తీవ్రత కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే చల్లటి గాలులతో కూడిన మనమైతే వాతావరణాన్ని చూసే అవకాశం ఉంది. సూర్యుడు తక్కువగా కనిపించే అవకాశం అయితే వచ్చే మూడు నుంచి ఐదు రోజులు ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతాంగం ప్రజలు దీన్ని పూర్తిగా కూడా ఆచరణలోకి తీసుకుని దానికి అనుగుణంగా ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. పూర్తిగా కూడా కంటిన్యూస్ డ్రిజిలింగ్ అంటే కంటిన్యూస్గా వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే ఒక గంట లేదా రెండు గంటలు నాన్ స్టాప్గా భారీ వర్షం అలాగ పడే అవకాశం అయితే రానున్న మూడు నుంచి ఐదు రోజులు అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాల యొక్క అప్డేట్. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో వర్షాలను ముంచెత్తే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రజలు కానీ, అలాగే జిహెచ్ఎంసీ అధికారులు కానీ చాలా అలర్ట్గా అయితే వచ్చే నాలుగైదు రోజులు ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా విస్తారంగా వర్షాలను అయితే మనం వచ్చే ఐదు రోజులు చూసే అవకాశం అయితే ఉంది.
అలాగే వీటితో పాటుగా ఉరుములు, అలాగే అక్కడక్కడ పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉంది. పూర్తిగా కూడా చల్లటి వాతావరణం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర వాతావరణ అప్డేట్. తెలంగాణ రాష్ట్ర రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండండి. Thank you అండి.